రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 26వ తేదీ సోమవారం రోజున వికోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. కాకరకాయ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 32 రూపాయలు. కోసు బస్తా 550 రూపాయలు, కాలీఫ్లవర్ బస్తా 350 రూపాయలు, బీన్స్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు, చిక్కుడు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 28 రూపాయలు, బంగాళాదుంప బస్తా 650 రూపాయలు, అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు, పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 38 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు, అనపకాయలు కిలో కనిష్ట ధర 42 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు, ముల్లంగి బస్తా 400 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
130 రూపాయలు, 140 రూపాయలు, 150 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 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 150 రూపాయలు, 500 రూపాయలు, 150 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, డబ్బులే. 70 రూపాయలు, 300 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు.
ఓన్ అంటే అది సార్ మీకు సార్ ఏమో.
150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు బిఎస్. 6 రూపాయలు, 6 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 180 రూపాయలు, 90 రూపాయలు, 200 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 రూపాయలు. ఏజిఎస్ ఒకటి, డబుల్ ఒకటి. 4 రూపాయలు, 6 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70.
150 రూపాయలు, 50, 60, 70, 80, 200, 200, 200, 200, 200, KMC. 200, 200, 200, 50, 30, 30, 30, 50, 250, 50, 50, 250, 50, 50, 250, 50, 50, DP.